కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజు మరియు వినాయక చవితి 17వ మహోత్సవాలను పురస్కరించుకుని శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ తిమ్మాపురం గ్రామ జనసేన గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో మహా అన్న సంతర్పణ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ జనసేన గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో సుమారు 10,000 మందికి మహా అన్న సంతర్పణ కార్యక్రమం మరియు రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పుట్టినరోజును పురస్కరించుకుని ముందుగా కేకులు కట్ చేసి అభిమానుల మధ్య ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. అనంతరం జనసేన వాకలపూడి గ్రామ ఇన్ఛార్జ్ తూము చక్రధర్, జనసేన నాయకులు బత్తుల దొరబాబులు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి ప్రదాతగా పార్టీ కష్టకాలంలో కూడా ఎమ్మెల్యే పంతం నానాజీకి వెన్నుదన్నుగా నిలిచి గెలుపుకు కృషి చేయడం జరిగిందని, ఆయన గ్రామానికి పెద్ద దిక్కుగా అదే విధంగా గ్రామాన్ని మోడల్ పంచాయతీగా తీర్చిదిద్దేందుకు ఎమ్మెల్యే కృషి చేస్తారని తెలిపారు. గ్రామంలో ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ భరోసా ఇస్తూ ముందుకు పోతున్న తాతాజీ సేవలు అభినందనీయమని అన్నారు. అనంతరం తాతాజీ మాట్లాడుతూ ఈ రోజు ఎమ్మెల్యే నానాజీ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న జన సైనికులకు అలాగే మహా అన్న సంతర్పణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. జన సైనికులు, గ్రామస్తులు, శ్రీ సిద్ధి వినాయక యూత్ సభ్యులు, తాతాజీ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నానాజీ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఊర్లో అందరినీ తీసుకొచ్చారు. అక్కడేమో ఒకసారి కట్ చేశారు, మళ్ళీ ఇక్కడ కూడా ఒక కేక్ కట్ చేశారు లేడీస్ తోటి. చాలా మంచి రోజు ఇది. తర్వాత ఆయన ఇప్పుడు ఎన్నిసార్లు అండి, 15 సంవత్సరాల నుంచి వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారు.
17వ సంవత్సరం వినాయకుడు
ఈరోజు అన్నదాన కార్యక్రమం సుమారుగా 6,000 మందికి ప్లాన్ చేసుకున్నారు.
అన్నదాన కార్యక్రమం 6,000, 8,000, 10,000 దాకా ఉంటుంది.
10,000 వరకు ఉండొచ్చు. చాలా ఒక ఇక్కడ ఈ అవకాశాన్ని నానాజీ గారు లేరు కాబట్టి ఈరోజు లేకపోవడానికి కారణం ఏంటంటే ఆయన బర్త్డేని ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మొక్కుందని వెళ్ళారు పెద్ద తిరుపతిలో.
పెద్ద తిరుపతిలో.
తర్వాత వారి అబ్బాయి మ్యారేజ్ కూడా అక్టోబర్ 10, ఆ కార్డు కూడా అక్కడ పెట్టడానికని వెళ్ళారు. రెండు కలిసి వచ్చి మొత్తం ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నారు కాబట్టి వారు నన్ను తాతాజీ గారి దగ్గరికి వెళ్ళమన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఆయన గ్రీటింగ్, ఆయన కార్యక్రమం కూడా సర్విఘ్నంగా జరగాలని విఘ్నేశ్వర స్వామిని కోరుకున్నాను. తర్వాత తాతాజీ గారికి మహోజ్వలమైన భవిష్యత్తు ఉందని నేను సభాముఖంగా మీ అందరూ ఎదురుకుండా చెప్పగలుగుతున్నాను. చాలా కష్టపడుతున్నారు. నానాజీ గారు స్ట్రగుల్లో ఉన్నప్పుడు కూడా నేను మీ వెనకాల ఉన్నానని తాతాజీ గారు ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు, కేసులు పెట్టుకున్నారు, ఆడవాళ్ళు అవమానపరిచారు. ఇవన్నీ ఇక్కడ సందర్భం ఎమ్మెల్యే గారు లేరు కాబట్టి ప్రస్తావించవలసిన అవసరం ఉంది కాబట్టి ఇలాంటి నాయకుడిని మీరు అందరూ ముందుకు తీసుకెళ్లాలని ప్రజల సమక్షంలో కోరుకున్నాను. ఆ తర్వాత తిమ్మాపురం పంచాయతీని మోడల్ పంచాయతీగా తీర్చాలని నానాజీ గారి ఆలోచనలో కూడా ఉన్నది. అందు గురించి మనం వినాయక చవితికి వచ్చినప్పుడు కూడా నానాజీ గారిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పారు. ఇది జరిగి తీరుతుంది, మీరు ఎవరి గురించి అక్కర్లేదు.
ఆయన జెండా ఇక్కడ పాతారు కాబట్టి తిమ్మాపురం మోడల్ అవుతుంది, హైవే ఉంది కాబట్టి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. ఈరోజు స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి భోజనాన్ని పెడుతున్నారు ఆయన ఆలోచనలు. తర్వాత ఇక్కడ ఈ గుడిలోకి చాలాసార్లు భోజనాలు, అయ్యప్పలకు భోజనం పెడతాను, నేను మర్చిపోలేని విషయాలు ఇవన్నీ మనసులో ఉంటుంది, నేను చేయలేను, ఆయన చేస్తున్నారు. అలా ప్రతి వ్యక్తిలోని కొన్ని ఇంటర్నల్గా ఉన్నాయి, బయటికి రావాలంటే ఇలాంటి శ్రమతో కూడుకున్నది, డబ్బులతో కూడుకున్నది. అయినా ఆ యుద్ధం చేయాలని నేను ఈ రోజున చెప్తున్నాను. నేను ఆయన ఫ్యామిలీ అందరూ బాగుండాలనుకున్నాను. మీ ఊరు ప్రజలు మేమందరం, నానాజీ గారు కాదు, మేము కాదు, సందీప్ గారు కాదు, మేమందరం ఆయన వెనకాల ఉంటామని సమాధానం చెప్తున్నాను.
శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఏం చేయాలంటే ఉంటే ప్రతి సంవత్సరం వచ్చేవారు. బావగారిని ఇద్దరినే పంపి చక్కెర పెద్దయినా చిన్న గారిని వాళ్ళ చేతుల ద్వారా పుట్టినరోజు కేకు కట్ జరిగింది. ఏం చేయాలంటే ఈవేళ మాకు నిందాలు కలిసి వచ్చింది. రెండు నిందాలంటే వినాయకుడి భోజనం ప్రతి సంవత్సరం పెడతాం. ఆయన పుట్టినరోజు వస్తాం కూడా శుభాకాంక్షలు. ఏంటంటే మేము ఇంత జనంలో కట్ చేస్తాం అన్నది మాకు చాలా ఆనందంగా. ఆయన ఎక్కడున్నా తిరుపతి వారి దగ్గర ఉన్నారు కాబట్టి ఆయన ఆరోగ్యం అన్నీ బాగుంది. ఆయన వాళ్ళ కుమారుడు 10వ తారీఖున పెళ్లి కూడా ఘన విజయంగా జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. జై జనసేన.
ఎప్పుడూ లేని 73,000 ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి మాకు అత్యంత ఆప్తులు, రాజకీయ అందరికీ ఆదర్శమైన పంతం నానాజీ గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం. తిమ్మాపురం గ్రామ పార్టీ తరఫున మరియు కార్యకర్తల తరఫున ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయన ఆయుర ఆరోగ్యానికి ఆ వెంకటేశ్వర ఎల్లవేళలా కాపాడాలని, మరిన్ని పుట్టినరోజు ఆయన మరింత ఉత్సాహంగా జరుపుకొని రాజకీయంగా పదవులు ఆశించాలని తిమ్మాపురం గ్రామ తరఫున, మాధవరపు తరఫున పంతం నానాజీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ, ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఈ రోజు మేము గణపతి నవరాత్రి మహోత్సవంలో.